Audio Jungle.
చికిత్స తీసుకుంటూ మృత్యుతో పోరాడుతూ ఈరోజు తుదిశ్వాస విడిచాడు. ఏచూరి గారు కొంతమంది ఆయనతో ప్రత్యక్ష అనుబంధం సంబంధం ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఖమ్మం జిల్లా ప్రజలంతా కూడా చాలా విషాదంలో మునిగిపోయారు. ఇప్పటికే పార్టీ అన్ని జిల్లా వ్యాప్తంగా అన్ని కార్యాలయాల్లో అరుణ పతాకాలను అవనతం చేసి ఆయనకి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఏచూరి గారికి నివాళులు అర్పించుకుంది ఇక్కడ సమావేశమైన. ముందుగా సీతారాం ఏచూరి గారి చిత్రపటానికి మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని గారిని పూలమాల వేయవలసిందిగా కోరుతున్నాను.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం కామ్రేడ్ సీతారాం ఏచూరి, లాల్ సలాం, లాల్ సలాం కామ్రేడ్ సీతారాం ఏచూరి.
సాధిస్తాం సీతారాం ఏచూరి మీ ఆశయాలను, సాధిస్తాం సీతారాం ఏచూరి మీ ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, కామ్రేడ్ సీతారాం ఏచూరి.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. ఇస్తాం ఏచూరి గారి ఆశయాలను.
మార్క్సిస్ట్ అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు గత ఇరవై నాలుగు రోజులుగా మృత్యువుతో పోరాడి ఈరోజు ఢిల్లీలో ఎయిమ్స్ హాస్పిటల్లో అమరత్వం పొందారు. ఆయన మరణం మొత్తం కమ్యూనిస్ట్ ఉద్యమానికి, CPM పార్టీకి మాత్రమే కాదు, ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు, కార్మిక కర్షకులు, యువకులు, విద్యార్థులు, మహిళలు ఈ ఉద్యమాలకు ఎంతో తీవ్ర నష్టంగా మేము భావిస్తున్నాం. ఆయన చిన్ననాటి నుండి వామపక్ష ఉద్యమాలతోటి, విద్యార్థి ఉద్యమాలతో సంబంధం పెట్టుకుని ఎదిగినటువంటి నాయకుడు. కుటుంబ నేపథ్యం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు చేసి కులీన సంపన్న కుటుంబంలో పుట్టినప్పటికీ ఆ కుటుంబాలకు వారి బంధువులకు కమ్యూనిస్ట్ రాజకీయాలతో ఆనాడు పరిచయం లేకపోయినప్పటికీ తన చదువు క్రమంలో వామపక్ష భావాల వైపు ఆకర్షించబడి ఆ తర్వాత కమ్యూనిస్టు యోధుడుగా పార్టీ అఖిల భారత కార్యదర్శిగా ఎదిగినటువంటి నాయకుడు.
ప్రారంభంలో హైదరాబాద్లోనే పదో తరగతి వరకు చదివారు. ఆనాడు అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమ సందర్భంగా కాలేజీలు, స్కూళ్ళన్నీ నిరవధికంగా బంద్ పెడుతున్న పరిస్థితిలో వాళ్ళ కుటుంబ సభ్యుల ఒత్తిడి మేరకు ఢిల్లీ తీసుకువెళ్ళి అక్కడ చదివించడానికి ప్రయత్నం చేశారు. ఆ విధంగా ఆయన చదివే స్థానాన్ని మార్పు చేయగలిగినప్పటికీ ఆయన మనసులో ఉన్న భావాలను మాత్రం మార్పు చేయలేకపోయారు. ఆ వామపక్ష రాజకీయాలకి కొనసాగాడు. ముఖ్యంగా జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ మొత్తం దేశంలోనే అత్యున్నతమైనటువంటి ప్రతిష్టాకరమైనటువంటి విద్యా సంస్థ. అక్కడ వామపక్ష రాజకీయాలకు, అభ్యుదయ భావజాలానికి కంచుకోటగా ఉన్నటువంటి జేఎన్యూ ఈరోజు ఆ స్థితిలో ఉండటానికి సీతారాం ఏచూరి గారి కృషి చాలా ముఖ్యమైన పాత్ర నిర్వహించింది. మూడు దఫాలు తిరుగులేని మెజారిటీతో జేఎన్యూ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి సీతారాం ఏచూరి గారు ఆనాటి విద్యార్థి లోకాన్ని ఎంతో ప్రభావితం చేసి వారి అనుచరులు అనేక మంది కమ్యూనిస్టులుగా, కమ్యూనిస్ట్ నాయకులుగా, యోధులుగా ఎదగడానికి జరిపినటువంటి కృషి అయింది. ఆనాడే ఆయన కంటే సీనియర్గా ఉన్న మాజీ ప్రధాన కార్యదర్శి ప్రకాష్ కరత్ కానీ, బృందా కరత్ కానీ వీళ్ళందరూ కూడా ఆనాటి సహచరులు. ఆ విధంగా జేఎన్యూ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన సీతారాం ఏచూరి ఎనభై ఐదులో పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిగా ఎన్నికయ్యాడు. ఆయన ప్రధాన ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన రెండు వేల పదిహేను కంటే ముందే మొత్తం ప్రపంచంలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీలన్నింటినీ కోఆర్డినేట్ చేసేటువంటి మా పార్టీ యొక్క అఖిల అంటే అంతర్జాతీయ కమ్యూనిస్టు సంబంధాల విభాగానికి ఆయన అధిపతిగా పనిచేశాడు. ఆ క్రమంలో అనేక దేశాల కమ్యూనిస్ట్ పార్టీ నాయకులతో ఆయనకు సన్నిహిత సంబంధం ఉంది. చైనా, రష్యా, వియత్నాం, క్యూబా లాంటి ముఖ్యమైన కమ్యూనిస్టు దేశాలు, అక్కడున్న ముఖ్యమైన నాయకులు, సీనియర్ నాయకులతో కూడా ఎన్నో దఫాలు సైద్ధాంతిక చర్చలు, విశ్లేషణలు, విధానాల రూపకల్పనలు చేసినటువంటి మార్క్సిస్టు సిద్ధాంత పండితుడు ఆయన. ఆయన ప్రసంగాలు చాలా విశ్లేషణాత్మకంగా, ముఖ్యంగా ఆర్థిక రంగాన్ని విశ్లేషించడంలో బహుశా భారతదేశంలోని అత్యున్నత స్థాయి ప్రతిభ కలిగినటువంటి నాయకుడు సీతారాం ఏచూరి. భారతదేశంలో ఆర్థిక సంస్కరణ తీసుకొచ్చినప్పుడు, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పార్లమెంట్లో ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఆయన చేసిన విశ్లేషణలు వినడానికి ఆనాటి యూపీఏ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారితో సహా, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్తో సహా వాళ్ళ ఆనాడు పార్లమెంట్లో వాళ్ళ షెడ్యూల్ లేకపోయినా సరే సీతారాం ఏచూరి ప్రసంగం ఉందంటే వచ్చి పార్లమెంట్లో కూర్చునేవాళ్ళు. వాళ్ళే కాదు, ఇతర అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కూడా చెవులు రిక్కించి విని ఆయన ప్రసంగాల నుంచి ఎన్నో విషయాలు గ్రహించేవాళ్ళు. అంతటి గౌరవాన్ని పొందినటువంటి నాయకుడు సీతారాం ఏచూరి. సైద్ధాంతికంగా, రాజకీయంగా ఎంత రాజీలేని వైఖరిని, దృఢమైన చిత్తాన్ని ప్రదర్శించినప్పటికీ ఇతర రాజకీయ పార్టీ నాయకులతో కానీ సామాన్య ప్రజలతో కానీ ఎంతో కలుపుగోలుతనంగా, స్నేహపూర్వకంగా మెలిగే మనస్తత్వం సీతారాం ఏచూరిది. చిన్న పిల్లలతో సహా స్నేహం చేయగలిగినటువంటి మనస్తత్వం అయింది. ఎవరి నుంచి అయినా నేర్చుకునే ఒక మంచి గుణం కలిగినటువంటి నాయకుడు, వ్యక్తిగత గుణగణాల్లో కూడా ఆ రకంగా ఉన్న నాయకుడు.
అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా రెండు వేల పదిహేను నుంచి పది పది సంవత్సరాల పాటు నిర్విరామంగా ఆయన కృషి చేశాడు. బహుశా దేశంలో కమ్యూనిస్ట్ నాయకులు నాకు తెలిసినంత వరకు ప్రధాన కార్యదర్శిగా కానీ ఇతర పార్టీ పదవులు కానీ పనిచేసిన వాళ్ళు దేశవ్యాప్తంగా అన్ని వేల లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేసిన నాయకుడు ఇంకొకరు లేరు. ఎప్పుడూ ప్రయాణాల్లోనే ఉండేవాడు, ఎక్కడ ఏ రాష్ట్రంలో పిలిచినా సరే. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాలంటే ఆయనకున్న ప్రత్యేక అభిమానం. ఇక్కడ పుట్టడం పెరగడం అనే కాదు, ఇక్కడ నాయకులతో ఉన్న సన్నిహిత సంబంధం, రాజకీయ విధానాల్లో ఉన్న ఏకీభావం, ఇది ఆయన్ని ఇక్కడికి బాగా ఆకర్షించింది. ప్రత్యేకించి ఇందాకే మిత్రుడు చెప్పినట్టుగా ఖమ్మం జిల్లా రాజకీయాల్లో కూడా ఆయన పాత్ర వహించాడు. ఇక్కడ ఏ క్లాసులు క్యాడర్కు నేర్పే క్లాసులు రాజకీయ పాఠశాలలు జరిగినా, మహాసభలు జరిగినా, ఎన్నికల ప్రచారం జరిగినా, నాకు బాగా గుర్తుంది, నేను పార్లమెంట్లో మొదటిసారిగా పోటీ చేసినప్పుడు ఒక క్యాంపెయిన్ పూర్తయింది, రాహుల్ గా రాజీవ్ గాంధీ గారు హత్య జరిగింది. ఆ హత్య జరిగే కంటే ముందు ఆయన సీతారాం ఏచూరి ప్రోగ్రాం ఖమ్మంలో ఉంది, ఆయన వచ్చున్నాడు. ఖమ్మం ఆఫీసులో ఆయన నైట్ ఉన్నాడు. నేను సత్తుపల్లి ప్రోగ్రాంలో ఉన్నాను. నేను నైట్ వచ్చిన తర్వాత ఆయన కలిశాడు. రాగానే చెప్పింది ఒకటి, తమ్మినేని మన ప్రచారానికి పెద్ద ఆటంకం వచ్చేసింది, మనం గెలవడం కష్టం అని. ఏమిటి అంటే రా రాజీవ్ గాంధీని చంపేశారు, దీని ప్రభావం ప్రతిపక్షాల మీద పడుతుంది అనుకున్నట్టే జరిగింది. అంతకుముందు పోటీ చేసిన వాళ్ళందరూ ఆ దశలో గెలిచారు, తర్వాత పోటీ చేసిన ప్రతిపక్ష నాయకులందరూ ఓడిపోయారు. సరే, ఎన్నికలు ఓటములు గెలుపులు దాని గురించి కాదు, ఆ రకమైనటువంటి విశ్లేషణ చేయగలిగిన శక్తి సీతారాం ఏచూరి గారు. ఈ జిల్లాలో జరిగిన అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నవాడు, మా అందరితో బాగా సన్నిహితంగా ఉండేవాడు. ఆయన అయితే నేను తొంభైలో సెంట్రల్ కమిటీకి ఎన్నికయ్యాను. ఆనాటి నుంచి మా స్నేహం చాలా విడదీయరాని వ్యక్తిగత బంధం ఉండేది. ఎన్నో సైద్ధాంతిక చర్చలు, సెంట్రల్ కమిటీలో జరిగిన చర్చల గురించి వ్యక్తిగతంగా ఆయన ఎంతో ఓపికగా మేము చర్చించుకునేవాళ్ళం. ఆయన నుంచి ఎన్నో విషయాలు గ్రహించాను. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో, ఆర్థిక విశ్లేషణలో ఆయన నుంచి ఎంతో నేర్చుకున్నాను. అట్లాంటి నాయకుడు చాలా కీలకమైన సందర్భంలో మరణించడం చాలా బాధాకరం. భారతదేశంలో కమ్యూనిస్ట్ ఉద్యమం చాలా అవసరంగా ఉంది ఇప్పుడు. నేటి మతోన్మాద రాజకీయాలు, నియంతృత్వ పోకడలు, ప్రతిపక్షాలంటే సహించలేని తత్వం ఏర్పడినటువంటి నేటి కేంద్ర రాష్ట్ర రాజకీయాల్లో కమ్యూనిస్టుల యొక్క అవసరం, కమ్యూనిస్టుల యొక్క ఎజెండా చాలా కీలకమైనది. కానీ దురదృష్టం ఏంటంటే కమ్యూనిస్టులు ఎంత పెద్ద అవసరం అవసరం ఉందో దేశానికి, కమ్యూనిస్టులు ఏనాటికంటే కూడా అంత ఎక్కువగా బలహీనపడ్డారు ఇప్పుడు. ఇది ఒక దురదృష్టకరమైన పరిణామం. ఈ పరిస్థితుల్లో రేపు రెండు వేల ఇరవై ఐదులో ఏప్రిల్లో తమిళనాడులో పార్టీ ఇరవై నాలుగో మహాసభ జరగబోతోంది. ఆ మహాసభలో ప్రధాన చర్చగా రాబోయే కాలంలో ఈ లోపాలను ఎట్లా సరిదిద్దుకోవాలి, మళ్ళీ దేశ రాజకీయాల్లో కమ్యూనిస్టులు ఎట్లా ఫోకస్ కావాలనే చర్చ జరగబోతోంది. అట్లాంటి కీలక మహాసభలకు ప్రధాన కార్యదర్శిగా డాక్యుమెంట్లు, రాజకీయ తీర్మానాలు వగైరా కీలక పత్రాలన్నింటినీ తయారు చేయాల్సిన బాధ్యతలు ఉన్న ఏచూరి గారు మరణించడం చాలా నష్టం కలిగిస్తుంది దేశానికి, కార్మిక వర్గానికి, పీడిత ప్రజల ఉద్యమానికి. అందుకు మేము ఎంతో చింతిస్తున్నాం. ఏమైనా ఆయన జీవించిన కాలంలో మాకు నేర్పిన పాఠాలు, చేసిన త్యాగాలు, ఆయన చూపిన బాట ఆధారంగా ఆశయాలను ముందుకు తీసుకుపోయే దానికోసం మా శాయశక్తులా కృషి చేస్తాం. దేశం అంతా కూడా అందుకు ప్రతినబూనుతుంది. అన్ని రాష్ట్రాల కమ్యూనిస్ట్ ఉద్యమ నాయకులు కూడా మా కాంటాక్ట్లోకి వస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. ఎల్లుండి పద్నాలుగో తేదీ మధ్యాహ్నం వరకు ఆయన భౌతిక కాయాన్ని ప్రదర్శనార్థం ఉంచుతున్నారు. ఎల్లుండి మధ్యాహ్నం ఆయన చివరి కోరిక మేరకు తన బాడీని హాస్పిటల్కు పరిశోధనల నిమిత్తం అప్పగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మేమంతా పాల్గొంటున్నాం. ఎల్లుండి మార్నింగ్ తెలంగాణ నుంచి కూడా ఒక ప్రతినిధి వర్గం ఢిల్లీ వెళ్తోంది. మేము స్వయంగా పాల్గొంటున్నాం. ఆ కామ్రేడ్ CPM తెలంగాణ కమిటీ తరఫున, అట్లాగే వ్యక్తిగతంగా నాకు అత్యంత సన్నిహితంగా మెలిగిన మహానాయకుడి పట్ల నాకు పూర్తి బాధ్యతతో జోహార్లు తెలియజేస్తున్నాం. అట్లాగే ఎంతో బాధలో ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులకు, శ్రీ వారి శ్రీమతికి, పిల్లలకు అందరికీ కూడా తెలంగాణ పార్టీ తరఫున నా సంతాప సానుభూతులు తెలియజేస్తున్నాను. Thank you.
వెళ్ళిపోండి. సీన్ అటు పోవద్దు, మళ్ళీ కెమెరా అడ్డం పోబాక. అటు లైన్ రండి,
వీడియో పోదండి, వీడియో రికార్డింగ్ వీడియో
అన్న ఇప్పుడే పోడిందే.
అరే కొంచెం ఇది లోగో తీయాలన్నా ఉరికిపోయేది కాదుగా. ఫోన్ తగలా ఎందుకు భయం ఫోన్ నాకే తెలుసు. హలో
అంటే కొంచెం బాబు బాబు
ఫ్రేమ్ పెట్టుకుని వెళ్ళిపోతా.
తమ్మినేని తమ్మినేని
నీకు సెట్ అయితే నాకు సెట్ కాదు.
అయితే ఎవరికైనా అయితే నీకే ఇంకా మంచిగా అయితే
ఇంత లాంగ్ ఫ్రేమ్ పెట్టాలి.
అట్లా అంతే పెట్టాలి. స్లోగా పెట్టకపోతే ఏ ఉంచు లైట్
మాది కాదు.
ఎవరిది?
పెట్టుకుంటా.
పెట్టు. నువ్వు అని రెండు పెట్టాలి. ఒకటి యూట్యూబ్ ఒకసారి ఇవ్వాలి, యూట్యూబ్ ఒకసారి ఇవ్వాలి, టీవీ నైన్కి ఒకసారి ఇవ్వాలి. మా వాళ్ళు వాళ్ళే వాళ్ళే
గణేష్ పైన లేదన్నా పైన ఎక్కడ అయిపోయినా పైన లైఫ్ మొత్తం అయిపోయింది.
లేదు. అందుకనే వద్దని చెప్పిన తమ్ముడు. పెట్టినావా? రెండు రెండు ఫోటోలు కట్టి డబ్బున రెండు కావాలి.
అన్నగారు సరిపోయిందా?
పెట్టు.
స్టార్టింగ్ అంటే వాయిస్ కూడా వచ్చింది సార్.
సార్.
పెట్టా చూడండి సరే.
శివాగారు కానీ.